ఏంటిది ఇటువంటి కల? వేకువజామునొచ్చే కల ఫలిస్తుందని చెప్తుంటారు. చూడటానికి లక్షణంగానే ఉన్నారు. ఇదంతా నీ పనేనా?
ఏయ్ మహా, ఇంకా లేచావా లేదా?
మొదలు పెట్టేశారు. ఇక రాత్రి 12 గంటల వరకు ఆల్ ఇండియా రేడియోలాగా విశ్రాంతి లేకుండా అరుస్తూనే ఉంటారు.
పిలిచింది వినిపించిందా లేదా? నీకోసం ఎంతసేపని ఎదురు చూడాలే, త్వరగా రా.
మహా వెళ్ళింది. మహాకు పెళ్ళై భర్తతో వెళ్ళిపోయింది. కలను అలాగేగా రప్పించా?
ఏయ్ మహా, ఏం చేస్తున్నావే? కాఫీ అయిందా లేదా?
ఆహా, పోతే పోని ముసలోళ్ళు కదా అని మీకు కూడా కలిపి పనిచేస్తుంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మహా కాఫీ అయిందా, దోశ వేసావా, లైట్ వెయ్యి, ఫ్యాన్ వెయ్యి అని అన్నిటికీ నాతోనే పనిచేయిస్తున్నారు. నేను కీచిన బొమ్మల పరుగు పరుగును మీకోసం పనులు చేస్తున్నాను.
ఇన్ని మాటలు మాట్లాడే బదులు ముందే కాఫీ చేసి మర్యాదగా ఇవ్వచ్చు కదా.
ఏయ్, బాత్రూంలో స్నానానికి వేడి నీళ్ళు పెట్టమని చెప్పాను, పెట్టావా?
ఏంటి బెదిరిస్తున్నారు యజమానిలాగా? మీరు కూడా నాలాగా పని మనుషులే.
ఏంటే రాను రాను నోరు లేస్తుంది.
ఏయ్, మీ గొడవలో దోశ మార్చేయకే, గుళ్ళో ఆకలితో ఎక్కువసేపు నిలబడలేను.
వేడినీళ్ళు రెడీ.
రెడీ అంటే బాయిలర్లో కాగే నీళ్ళలో దిగి స్నానం చెయ్యాలా?
ఆ.
తీసుకెళ్లి బాత్రూంలో పోయవే.
పోస్తాను. మీకు వీపు రుద్ది స్నానం కూడా చేయిస్తాను. 2 నిమిషాల్లో నేను స్నానం చేసొస్తాను. ఈ రోజైనా నన్ను గుడికి తీసుకెళ్తారా?
నిన్ను కూడా గుడికి తీసుకెళ్తే అనసూయమ్మ గారికి తోడుగా ఎవరుంటారు? పిలిస్తే తన దగ్గరికి ఎవరెళ్తారు? ఎక్కడ పని అక్కడే ఉంది, పని చూడు.
అనసూయ అమ్మగారిని చూసుకోవడానికి ఇద్దరు ముసలాళ్ళని మాధవరావు అంకుల్ పనిలో పెట్టారు. నాకు వీళ్ళని చూసుకోవడానికి టైం సరిపోతుంది. ఇంకా అనసూయ అమ్మగారిని నేనెలా చూసుకునేది?
అమ్మా మహా
వస్తున్నాను మామగారు.
స్వామి, కొంచెం వాపు ఎక్కువైందనుకుంటాను.
రాత్రంతా ఒకటే నొప్పి. వంటగదిలో ఏమిటి గొడవ? గుడికి బయలుదేరుతున్నారా? అమ్మా, మేం గుడికెళ్ళొస్తాం. మహాని ఈరోజైనా తీసుకెళ్ళొచ్చు కదా.
దాన్ని తీసుకెళ్తే మీకు తోడుగా ఎవరుంటారమ్మా? పిలిస్తే పలకడానికి కూడా ఎవరూ లేరు. ముత్తు చూస్తే ఊళ్ళో లేడు.
ఈ ఇంటికొచ్చిన దగ్గర్నుంచి గుడికి వెళ్ళలేదే అని బాధగా ఉందా అమ్మా?
అలాంటిదేం లేదు మామగారు.
మాధవరావు చెప్పిన మడపల్లి సుబ్రహ్మణ్యాన్ని రానివ్వు. నీకు పని తక్కువవుతుంది, నా కాలు నయమవుతుంది. మనిద్దరం కలిసే గుడికి వెళ్దాం.
స్వామి, నువ్వు చాలా మహిమలు చేస్తుంటావు. అలా ఒక్కసారైనా ఈ మహాని నీ సన్నిధికి పిలవకూడదా? నేనడుగుతున్నది వినిపిస్తుందా? ఎందుకు అడుగుతున్నానంటే, ఇదే ఊళ్ళో ఉంటూ నిన్నొచ్చి చూడకుండా ఉంటే బావుంటుందా? అందుకే.
స్వామి, ఈ పూలు పెట్టుకో.
ఏంటి జానకక్క, నువ్వు కూడా నన్ను వదిలేసి గుడికెళ్ళొచ్చావా?
అదేంటమ్మా, నిన్ను వదిలి వెళ్ళడం నాకు మాత్రం ఇష్టమా? నువ్వు లేకుండా ఇంట్లో ఏ పని జరగదు. మరి నిన్నెలా తీసుకెళ్దాం? ఇదిగో మడపల్లి పులిహోర. పోయినసారి తీసుకొచ్చినప్పుడు నువ్విష్టంగా తిన్నావు కదా, అందుకే నీకోసమే తీసుకొచ్చాను, తిను.
హాయ్.
మనం ఇంట్లో ఎంత రుచిగా వండుకున్నా గుళ్ళో చేసిన ప్రసాదం రుచి మన ఇంట్లో రాదు కదా.
కానీ మా ఇంటికొస్తుందే.
మీ ఇంటికొస్తుందా? ఎలా?
కోవెల మాడపల్లిలో వంట చేసే సుబ్రహ్మణ్యం కొన్నాళ్ళకి ఇక్కడికి వంట చేయడానికి వస్తున్నాడే. ఆ తర్వాత నేను ఫ్రీనే, మా అమ్మతో నేను రోజు గుడికి వెళ్తానే.
సుబ్రహ్మణ్యం వస్తేనే నువ్వు గుడికి వెళ్తావనుకుంటాను.
మహా, ఎక్కడికెళ్ళి చచ్చావే?
అదిగో బెల్ కొట్టారు. నేను కొంచెం సేపు ఊరికే ఉన్నా ముసలోళ్ళు ఓర్చుకోలేరు. నేను వస్తానక్క.
సరే.
అయ్యో,
గేట్ తీయండి, గేట్ తీయండి, గేట్ తీయండి.
ఏమిటా శబ్దం?
ఎవరో పిలుస్తున్నారు మా అమ్మ.
ఎవరైనా ఉన్నారా?
ఎవరై ఉంటారు ఈ టైంలో? ఆ మాధవరావే అయ్యుంటాడు.
గేట్ తీయండి.
వాడే టైం గాని టైంలో వస్తుంటాడు.
నేను వెళ్ళి చూసొస్తాను మామ.
నేను రానా?
వద్దు మామ, నేనే వెళ్ళి చూసొస్తాను.
హలో, ఏంటలా చూస్తున్నావు?
ఎవరది ఇంత వర్షంలో?
బామ్మ, నేను మనో.
హరిదేవుడా,
త్వరగా గేట్ తెరు. ఏంటలా చూస్తున్నావు? ఉడుకు పుడుతుంది, త్వరగా పద.
ఏమిట్రా ఈవేళప్పుడు అది వర్షంలో తడుచుకుంటూ?
బెంగళూరు నుంచి బయలుదేరినప్పుడు వర్షం లేదు బామ్మ, కర్నూలుకు వచ్చాక వర్షం పెద్దదైంది.
ఏం బాబు, వస్తున్నట్టు ఫోన్ చేసి చెప్పకూడదా? స్టేషన్కు కారు పంపించేదాన్ని కదా. నువ్వు మీ అమ్మలాగే పిసినార్లా ఉన్నావే.
ఫోన్ చేసి రావడానికి నేనేమైనా గెస్ట్నా? ఇది ఇల్లు బామ్మ.
ఇప్పుడు కాదని ఎవరన్నారా?
బామ్మ, మీ మహాలక్ష్మి నన్ను కోపంగా చూస్తుంది.
తన పేరు నీకెలా తెలుసు?
అమ్మే చెప్పింది.
ఓ, నువ్వు వస్తావని తెలుసు, కాని ఎప్పుడు ఏ రోజు వస్తావనేది మీ అమ్మ నాతో చెప్పనే లేదు. అమ్మా మహా, ఈ పెట్టె తీసుకెళ్ళి లోపల పెట్టమ్మా.
సరే.
అదంతా ఏమొద్దు బామ్మ, నేను తీసుకెళ్తాను.
నేను ఆ రోజు చెప్పాను కదా, కలలో ఒకరితో పెళ్లి జరిగిందని. ఆయన వచ్చారు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఆయన చూడ్డానికి అందంగా ఉన్నారు. నేనేం మనసులో పెట్టుకుని చెప్పలేదు, మామూలుగానే చెప్పాను.
ఏమిటి, లండన్కెళ్తున్నావా?
అక్కడ మంచి ఉద్యోగం, మంచి చదువు.
అక్కడికెందుకు?
కానీ ఇక్కడే ఏ చేంజ్ లేదు.
ఆహా.
అదే గ్రామ్ ఫోన్, అదే టేబుల్, అవే టాబ్లెట్స్, సేమ్ బామ్మ. ఒకే ఒక చిన్న చేంజ్ ఏంటంటే ఆ మహా ఒక్కతే.
తను ఉన్నందువల్లేరా శుభ్రంగా తిని పడుకోగలుగుతున్నాను. ఒరేయ్ నాన్న, ఏమిట్రా ఈ గడ్డం?
ఓ
తీసేయకూడదు పిల్లిలాగా.
అయ్యో బామ్మ, దీనికోసం అమ్మని బతిమలాడుకొని కష్టపడి పర్మిషన్ తీసుకున్నాను. అది కూడా లండన్ వెళ్లే వరకే.
నీకిష్టమైతే లండన్ వెళ్ళాక పెట్టుకోవచ్చు కదా, తనకేమైనా తెలుస్తుందా ఏమిటి?
అమ్మకు నచ్చని ఏ విషయాన్నైనా ఏ ఊళ్ళోనైనా నేను చేయను. అలా చేయకూడదు కూడా. అమ్మ పాపం కదా బామ్మ.
పాపమేరా, అది అచ్చంగా మా అమ్మలాంటిది. మహా పట్టుదల కలది కూడాను. నువ్వు కడుపులో ఉన్నప్పుడే మీ నాన్న పోయాడు. ఆయన ఉద్యోగం చేసే కంపెనీలోనే ఒక ఉద్యోగం చేస్తూ ఏ ఒక్కరి దయా లేకుండా పడరాని పాట్లు పడి ఇప్పుడు నిన్ను లండన్కి వెళ్లే స్థాయికి తీసుకొచ్చిందంటే దానికి నువ్వు గుడికట్టి పూజించాల్రా.
సరే సరే, చాలా టైం అయింది, నువ్వు భోంచేసి పడుకో, ఉదయం మాట్లాడుకుందాం.
అవన్నీ నేను చూసుకుంటాను బామ్మ, మీరు హాయిగా పడుకొని రెస్ట్ తీసుకోండి, సరేనా? గుడ్ నైట్ బామ్మ.
గుడ్ నైట్ రా నాన్న. ఏంటి మహా, పొద్దునుంచి కనిపించనే లేదు, పని ఎక్కువగా ఉందా?
అవునక్క, ఒక్కటే పని. బెంగళూరు నుంచి మామగారి మనవడు మన వచ్చాడు.
ఎవరు, మన రాజ్యం కొడుకా? ఏంటిది?
అవి బెల్లం కుడుములు, వేడివేడిగా తినండి. ఆయనకి చాలా ఇష్టమట, అందుకే చేశాను.
ఇంతకీ ఎందుకొచ్చినట్టు?
ఆయన లండన్ వెళ్తున్నారట.
ఆహా, దానికెందుకు పళనికి రావడం? ఓ, పళని దారిలో వెళ్తే లండన్ దగ్గరా?
ఫారెన్ వెళ్ళి కొన్నాళ్ళు అక్కడే ఉంటారు కదా, అందుకే తన బామ్మతో కొన్నాళ్ళు గడపాలని వచ్చారట.
అలాగా, తనొక్కడే వచ్చాడా? తోడుగా రాజ్యాన్ని కూడా తీసుకొచ్చాడా?
ఆహా, ఆవిడ వచ్చే వారం వస్తారట.
సరే సరే, నేను పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చి మనుని కలుస్తానని చెప్పు.
నాకు బోలెడంత పనుంది, నేను తర్వాత వస్తానక్క.
ఏ జాగ్రత్తగా దిగు.